పూర్వం ద్రవిడ దేశం అని ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలోని ఒక ఊరిలో విపరీతమైన కరువు వస్తుంది. అక్కడున్న ప్రజలందరూ ఊరిని వదిలేసి వెళ్ళిపోదామని నిశ్చయించుకొని వాళ్ళ ఇళ్లల్లో ఉండే పశువులను మేపి వాటికి నీళ్లు పెట్టలేక వాటిని వదిలేస్తారు. అతి తేలికైన సామాన్లు తీసుకొని అతి బరువైన సామాన్లు అక్కడే వదిలేద్దామని నిశ్చయించుకుంటారు. ఆ తేలికైన సామాన్లు అమ్మి జీవనం సాగిద్దాం, లేకపోతే మంచి రోజులు వస్తే మళ్ళీ మనం ఈ ఊరికి తిరిగి రావచ్చు, లేదంటే ఈ ఊరికి మనకి ఉన్న సంబంధం ఇంక అక్కడితో తెగిపోయినట్లే అని నిశ్చయించుకొని వెళ్దామని బయలుదేరుతారు. వెళ్తూ వెళ్తూ ఆ ఊరిలో ఉండే శివాలయానికి వెళ్ళి అర్చకుడితో నువ్వు కూడా రా అని అడుగుతారు. అందుకు ఆ అర్చకుడు నేను కూడా వచ్చేస్తే శివుడికి అన్నం ఎవరు పెడతారు, నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్తాడు. అందరూ వెళ్ళిపోయాక ఇంకా నాకు నువ్వు, నీకు నేనే ఉన్నాం shiva, నాతో మాట్లాడడానికి ఇక ఎవ్వరూ లేరు అని శివుడితో ప్రేమగా మాట్లాడతాడు. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఊరిలో ఎవ్వరు ఉండరు. ఆ కాలంలో ఇప్పుడున్న వసతులు అంటే లైట్లు, టీవీలు, ఫోన్లు అలాంటివేమీ లేవు. అలాంటి సమయంలో ఒక రాయి, ఒక లింగం అని భావించకుండా ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి అతనికి తిండి పెట్టాలి అని చెప్పి ఉన్నాడంటే అది కదా భక్తి. వెంటనే paramashivudu తన భక్తికి మెచ్చి ప్రత్యక్షమవుతాడు. శివుడు ఆ అర్చకుడితో, ఎందుకయ్యా నువ్విక్కడ, నువ్వు కూడా వెళ్ళిపో, ఇక్కడుండి ఏం చేస్తావు అని అడుగుతాడు. శివయ్య, నేనిక్కడ నీకు తోడుగా ఉంటాను, నీకు అన్నం పెట్టడానికి ఉంటాను, నాకు దొరికితే నీకు పెడతాను, లేకపోతే నువ్వు నేను ఇద్దరం పస్తులుందాం అని అంటూ ఈశ్వరుడికి సమాధానం చెప్తాడు. అప్పుడు కదిలిందండి ఈశ్వరుడి గుండె. వెంటనే నీకు చాలా డబ్బులు వచ్చే ఒక మార్గం చెప్తాను, చేస్తావా అని అడుగుతాడు. నేనొక పద్యం రాసిస్తాను. ఈ రాజ్యంలో ఉన్నటువంటి రాజుకి సాహిత్యాల్లో మక్కువ కలిగినవాడు కాబట్టి నేను రాసిన పద్యం తీసుకెళ్ళి అది ఆ రాజ్యంలో చదివి వినిపించు. వెంటనే రాజు ఆ పద్యానికి మెచ్చి నీకు చాలా డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బుని తీసుకొచ్చి నువ్వు బతుకుతూ నాకు నైవేద్యం పెట్టు అని ఒక పద్యం రాస్తాడు paramashivudu. దానికి ఆ అర్చకుడు రాసినటువంటి ఉత్తరాన్ని తీసుకొని ప్రభువు దగ్గరికి వెళ్తాడు. రాజ్యంలో paramashivudu రాసిన ఉత్తరాన్ని తీసి చదువుతాడు. సింధుర రాజగమనార్థమిల్ల బంధంబు సహజ సుగంధంబు అని రాసి ఉంటుంది. దీనికి అర్థం ఏమిటంటే, ఏనుగు ఎలా నడుస్తుందో ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి కేశపాశాలు సహజమైన సువాసన కలిగినది అని ఆ పద్యం యొక్క అర్థం. ఆ రాజు యొక్క ఆస్థానంలో ఆస్థానకుడు అని ఒక ఆయన ఉండేవాడు. అతని పేరు నక్కీరుడు. ఆ నక్కీరుడు అక్కడ కూర్చొని ఉండగా ఈ అర్చకుడు వెళ్ళి ఆ పద్యం చదివాడు. చదివితే రాజు ఆ పద్యం విని సంతోషించబోయాడు. నక్కీరుడు వెంటనే లేచి, తప్పిది ఇలా చదవకూడదు, ఏది సహజంగా ఉంటుందో అది కవితా సమయంలో చెప్పాలి. కేశపాశాలు సువాసన రావడమేంట్రా, ఎలా రాసుకొచ్చావు దీన్ని?
దీన్ని ఇలా రాయొచ్చా అని కోపంతో ఆ అర్చకుడి మీద నక్కీరుడు అరుస్తాడు. నక్కీరుడంతటి వాడు లేచి గద్దించేసరికి భయపడి కాళ్ల మీద పడి, ఓ ఉత్తములారా, ఈ పద్యం నేను రాయలేదు, నాకేమీ తెలీదు. అన్నం లేదు శివయ్య అని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా, లేకపోతే లేదయ్యా అన్నాను. అందుకు నాకు శివుడు రాసిచ్చిన పద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ చదివాను. ఈ పద్యం చదివితే రాజు సంతోషించి డబ్బిస్తాడు అని చెప్పాడు. అందుకే నేను వచ్చాను. నాకు అసలు ఇవేం తెలీదు, నన్ను క్షమించండి, నేను వెళ్ళిపోతున్నాను అని ఆ అర్చకుడు రాజ్యంలో వేడుకుంటాడు. ఆ రాజ్యంలో అవమానింపబడిన తర్వాత తను ఎటూ వెళ్లకుండా మళ్ళీ తిరిగి శివాలయానికే వస్తాడు. శివుడికి అభిషేకం చేసి నైవేద్యం పెడతాడు. శివుడు ఏం జరిగిందయ్యా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు. నువ్వు సర్వజ్ఞుడివి, నీకు తెలియందంటూ ఏది ఉండదు. ఎంత గొప్ప పద్యం రాశావు shiva, మీ ఆవిడ వెంట్రుకలు సహజ సువాసన, నక్కీరుడు నన్ను నిలదీశాడు అని ఆ అర్చకుడు చెప్తాడు. వెంటనే paramashivudu లేచి, ఎవడు వాడు ఆ మాట అన్నది? సర్వ విద్యలకు అధిపతిని నేను, నేను రాసిన పద్యంలో తప్పుందా? నేనే వెళ్తాను అని ఒక పండితుడి వేషంలో బయలుదేరి వెళ్తాడు. కోపంతో రాజ్యంలో అడుగుపెట్టగానే రాజ్యంలో ఉన్న వారందరూ చాలా సౌందర్యంగా ఉన్నాడు, మహాపండితుడిలా ఉన్నాడని రాజ్యంలో వారందరూ లేచి గౌరవిస్తారు. ఎవడు వాడు నక్కీరుడు, నేను రాసిన పద్యం తప్పన్నది అని paramashivudu కోపంతో బిగ్గరగా అరుస్తాడు. వెంటనే నక్కీరుడు లేచి, నేనే తప్పన్నది, ఏంటిప్పుడు? అప్పుడు paramashivudu, ఏం తప్పుంది ఆ పద్యంలో? పదబంధమా, అలంకారమా, లక్షణమా, రసబంధమైందా? ఏది తప్పు చూపించు అని అడుగుతాడు. అవన్నీ కావు, ఈ ప్రపంచంలో ఏ ఆడదాని వెంట్రుకలు వాసన రావు. నువ్వు ఎవరు అసలు? నువ్వెలా చెప్తావు? ఆకాశంలో పువ్వు ఉంది అని అంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరు అనుభవించింది ఉంది అని నువ్వెలా చెప్తావు? ఇది తప్పు అని నక్కీరుడు సమాధానమిస్తాడు. పార్వతి యొక్క కేశపాశాలు సహజంగా సువాసన వస్తూ ఉంటుంది. నేను చూశాను, నేను అనుభవించిన వాణ్ణి, నేను ఆమె భర్తను, నేను చెప్తున్నాను అని తెలియజేయడం కోసం కేవలం నక్కీరుడికి మాత్రమే కనిపించేలా తన మూడో నేత్రాన్ని తెరిచి చూపిస్తాడు. వెంటనే నక్కీరుడు నేనే జ్ఞానిని అనే అహంకారంతో, నీ తల చుట్టూ కళ్ళు చూపించినా ఇది తప్పే, నేను దీనికి అంగీకరించను అని జవాబిస్తాడు. పరమశివుడికి విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే నక్కీరుణ్ణి తక్షణమే నీ ఒళ్ళంతా కుష్టి వ్యాధితో బాధపడదుగాక అని శపిస్తాడు. వెంటనే నక్కీరుడి శరీరమంతా కుష్టివ్యాధి వస్తుంది. రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే నక్కీరుడు paramashivudu కాళ్ల మీద పడి, మహానుభావ, నన్ను క్షమించు, నాకు వచ్చిన నాలుగు అక్షరాలతో అహంకారినై కళ్ళు మూసుకొని బతుకుతున్నాను. అయ్యా నన్ను క్షమించు, అయ్యా దీనికి పశ్చాత్తాపం దయచేయి తండ్రి అని వేడుకుంటాడు. paramashivudu వెంటనే కైలాస శిఖరాన్ని చూస్తే నీకు ఈ పాపం ప్రాయశ్చిత్తం లభిస్తుంది అని అక్కడి నుంచి మాయమైపోతాడు.
నక్కీరుడు బయలుదేరి వెళ్తూ వెళ్తూ తన ఒళ్ళంతా రక్తం, చీము, అలాగే ఏళ్ళు కాళ్ళు అన్నీ తెగి పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో సుబ్రహ్మణ్య స్వామి తన వాహనం మీద వస్తూ ఉంటాడు. వచ్చి, ఒరే పిచ్చివాడా, మా నాన్నగారి హృదయం నీకింకా అర్థం కాలేదురా. కైలాస శిఖరం అంటే శ్రీకాళహస్తిరా, దాన్ని చూడు, నీ కుష్టివ్యాధి నయమవుతుంది అని srikalahasti గోపురాన్ని చూపిస్తాడు. వెంటనే నక్కీరుడికి ఉన్న కుష్టివ్యాధి మొత్తం పోతుంది. ఆ తరువాత నక్కీరుడు ఎన్నో పద్యాలు పరమశివుడి మీద రాస్తాడు, స్తోత్రిస్తాడు. దయచేసి ఒకటి గమనించండి, మనకి ఎంత ఉన్నా అహంకారంతో మనం బతకూడదు. ఒకవేళ అహంకారంతో బతికితే నక్కీరుడి పరిస్థితే మనకి కూడా రావచ్చు. ఇది srikalahasti మహత్యం. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you.